హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మామిడికాయ పచ్చడి అయితే చూద్దామండి. నేను రెండు పెద్ద సైజు మామిడికాయలను అయితే తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఆరబెట్టుకున్నాను. వాటిని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న సైజు గిన్నె తీసుకొని దాంతో కొలతలు అయితే కొలుచుకున్నానండి. నేను 3 కప్పులు అయితే మామిడికాయ ముక్కలు అయ్యాయి. వాటికి కారం సరిపడా 3/4 కప్పు కారం అయితే తీసుకున్నాను. మామిడికాయలు కొలిచిన కప్పుతోటే అయితే నేను తీసుకున్నానండి. సాల్ట్ అయితే సగం తీసుకున్నాను. ఆవాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను, అది సగం కంటే కొంచెం తక్కువ అయితే తీసుకున్నా. మెంతుల పొడి కూడా 1 స్పూన్ అండి. మెంతులు కూడా వేయించి పౌడర్ చేసుకోవాలి, అది మనకు తగినంత వేసుకోవాలండి ఆవకాయలో. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒలిచి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, మెంతుపిండి, ఆవాల పిండి మొత్తం కలిసిపోయేటట్టుగా ముక్కలకి కలుపుకోవాలండి. మొత్తం కలబెట్టుకున్నాక ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఫ్రీడమ్ ఆయిలే తీసుకున్నానండి ఆవకాయ పచ్చడి కోసం. ఆయిల్ వేసుకున్న తర్వాత కలబెట్టుకోవాలి. ఉప్పు, కారం, ఆయిల్ మొత్తం కలిసిపోయేటట్టుగా బాగా కలబెట్టుకోవాలండి. నేను రెండు ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు సీజన్ కాదండి, ఆవకాయ పచ్చడి పెట్టుకునే సీజన్ అయితే కాదు. ఇప్పుడు మార్కెట్లో మామిడికాయలు అమ్ముతుంటే నేను చూసి కొనుక్కొచ్చుకున్నాను. అవి రెండు పెద్ద సైజు కాయలు అయితే తీసుకొని నేను పచ్చడి అయితే పెట్టుకున్నానండి. చూడండి, ముక్కలకు బాగా పట్టేసింది కదా, ఉప్పు, కారం, ఆయిల్ బాగా కలిసిపోయినాయి కదా.
మనకు గుజ్జు ఎక్కువ కావాలంటే అయినా ఆవాల పిండి కొద్దిగా వేసుకోవాలండి. లేదు మాకు అంత గుజ్జు అవసరం లేదనుకుంటే గిన ఆవాల పిండి కొంచెం తగ్గించుకోండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న ఒక డబ్బా అయితే తీసుకొని ఆ పచ్చడి మొత్తం అందులో వేసేసుకున్నాను. పచ్చడి పెట్టేటప్పుడు అస్సలు తడి ఉండకూడదండి. మనం ఏ పచ్చడి పెట్టినా కానీ తడి అయితే అసలు ఉండకూడదు. జాగ్రత్తగా పచ్చడి అనేది పెట్టుకోవాలి, లేకుంటే పచ్చడి పాడైపోతుంది. మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక 3 డేస్ వరకు ఉంచేసుకోవాలి, అట్టనే పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి పెట్టిన గిన్నెలోనే కొద్దిగా అన్నం వేసి కలిపేసానండి. మనం పచ్చడి పెట్టిన గిన్నెలో అన్నం వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి ఉంటే ఇంకా నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. కలిపేసి మా పిల్లలకైతే పెట్టాను నేను. 3 డేస్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. మామిడికాయ ముక్కలు గుజ్జు అంతా కిందికి పోయి ఆయిల్ వరకు పైకి తేలింది చూడండి. వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పప్పులోకి సాంబార్లోకి అయినా కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. నేను కొద్దిగా పచ్చడి అయితే పెట్టానండి. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి అది కొద్దిగా అయితే పెట్టాను నేను. మనం 3 డేస్ తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. ఒకవేళ సరిపోకపోతే మనం వేసుకోవాలి మళ్ళీ. నాకైతే సరిపోయిందండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.